Hi friends, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ముందుగా బాబా ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. నేను ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా లైఫ్లో జరిగిన నిజమైన సంఘటన ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఏమిటంటే బాబా గురించి వీడియో వీడియో మొత్తం బాబా గురించే. నా లైఫ్లో బాబా చేసిన ఒక మిరాకిల్, ఒక అద్భుతమైన సంఘటన మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నాకు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆరోగ్యం బాగోలేదండి. ఆరోగ్యం బాగోకపోతే అప్పుడు నేను బీఈడీ చదువుతున్నాను. బీఈడీ ఫోర్త్ సెమ్ అనమాట. ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్. నాకు అప్పుడు హెల్త్ బాగోలేదు. ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. ఎగ్జామ్స్ ఎలా రాయాలని టెన్షను ఒకవైపు, ఆరోగ్యం బాగాలేదని ఇంకోవైపు. బట్ ఎగ్జామ్స్ ఎట్టో కొట్ట పూర్తి చేశాను. ఎగ్జామ్ అసలు ఏం తినుకోకుండా వెళ్ళేదాన్ని, అలానే వచ్చేదాన్ని. అన్నం కూడా తినుకోకుండా వెళ్ళి రాసి వచ్చేదాన్ని. టూ స్టేట్స్ బిల్డింగు రాసి రాయడానికి కూడా ఎట్ట ఎట్ట వచ్చిందో కూడా నాకు తెలియదు. అది కూడా బాబా దయ వల్లే ఎలా కూడా రాసి వచ్చాను నేను. ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయిన వన్ వీక్కే నాకు హెల్త్ బా అప్పుడే అసలు బాగోలేదు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి, వన్ వీక్ ఎగ్జామ్స్ జరిగినాయి. ఇంకా నేను చాలా అంటే చాలా డల్ అయిపోయాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఫైవ్ డేస్ హాస్పిటల్లో ఉన్నాను. చాలా ఖర్చు అయింది, యాభై వేలు దాకా ఖర్చు అయింది. అసలు చాలా బాధపడ్డాను. నా ఆరోగ్యపరంగా బాగోలేదని నేను స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ఎగ్జామ్స్ కూడా సరిగ్గా రాయలేదని చాలా బాధపడ్డాను. బట్ రిజల్ట్ కూడా నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి. నేను అప్పుడు ఆరోగ్యం బాగోకపోయినా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేశాను. నాకు ఏ గ్రేడ్ వచ్చింది, అది బాబా దయ వల్లనే చెప్పాలి. ఎందుకంటే నాకు అప్పుడు ఆరోగ్య స్థితి ఏం బాగోలేదు. నేను నేను చదివింది, నేను విన్నది రాసి వచ్చాను. ఇంకా బాబా దయ వల్ల మంచి మార్కులు వచ్చాయి. నేనైతే పాస్ అవుతానని కూడా నమ్మకాలు లేవు నాకు. ఇంకా అప్పుడు అనిపించింది, సరే పోతే పోయినా మళ్ళీ రాసుకోవచ్చు అనుకున్నాను. కానీ అసలు నన్ను బాబా డిసప్పాయింట్ చేయలేదు. నేను పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన పోగొట్టుకోలేదు. నా నమ్మకం గురించి చెబుతున్నానండి, ఇతరుల మనోభావాల గురించి నేను చెప్పట్లేదు. మీరు మీరు నమ్మాలి, అందరు నమ్మాలని అని నేను అంటలేదు. నా నమ్మకం, నా జీవితంలో జరిగిన సంఘటన యథార్థ భావాన్ని చూపుతున్నాను అంతే ఈ వీడియో ద్వారా మీకు. ఇంకా ఎగ్జామ్స్ రిజల్ట్ వచ్చే మంచిగా ఉంది. నేను ఆరోగ్యరీత్యా బాగోకపోతే హాస్పిటల్లో ఫైవ్ డేస్ ఉన్నాను. ఫైవ్ డేస్ ఉన్న తర్వాత ఇంటికి వచ్చాను.
నాకు అంత అనీజీగా ఉండేది, ఆరోగ్యం అంత బాగుండేది కాదు. ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండేదాన్ని. బట్ నాకు అనీజీగానే ఉండేది. ఏంటి దేవుడా బాబా ఏంటి పరిస్థితి అనుకునేదాన్ని. అప్పుడు నాకు బాబా సచ్చరిత్ర పారాయణ గురించి తెలిసింది. ఆ పారాయణం అనేది ఆరోగ్యం కోసం ఏడు వారాలు చేయాలని నేను అనుకున్నాను. ఏడు వారాలు పారాయణం అంటే నలభై తొమ్మిది రోజుల దీక్ష అన్నమాట. డెబ్బై నలభై తొమ్మిది రోజులు ఏడు వారాలు చేశానండి. ఫస్ట్ గురువారం స్టార్ట్ చేశాను, బుధవారంతో ఎండ్ చేయాలి. గురువారం స్టార్ట్ చేసి మనకు తోచిన విధంగా పలహారాలు, మనం దేవుడికి ఇష్టమైనవి ఏ కాకుండా మనకు తోచిన విధంగా ఏది సమర్పించినా దేవుడు తీసుకుంటాడు, బాబా తీసుకుంటాడండి. నేను వేరే దేవుడి గురించి నేనేం మాట్లాడట్లేదు, బాబా గురించి అయితే మాట్లాడుతున్నాను. నాకు తోచిన విధంగా నేను పెట్టాను, సమర్పించాను బాబాకి. పారాయణం ఫినిష్ చేశానండి. ఆరు వారాలు పూర్తయ్యాయి. ఏడో వారంలో రిజల్ట్ వచ్చేసింది నాకు. నేను ఏ ట్యాబ్లెట్ వేసుకోకుండానే కోలుకున్నానండి. అసలు అంతా బాబా దయే. ఏడు వారాల పారాయణం కంప్లీట్గా పూర్తి చేశారండి. ఆరు వారాలు నిష్ఠతో చేశాను. ఏడో వారంలో రిజల్ట్ వచ్చేసింది. నా ఆరోగ్యం పూర్తిగా కోలుకుంది. బిళ్ళలు కూడా అవసరం లేకుండా పూర్తిగా కోలుకుందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఏడు వారాలు ఎంత భక్తి శ్రద్ధలతో ఈ పారాయణం అనేది చేయాలండి. బాబా నిరంతరం స్మరించుకోవాలి. నేనైతే పడుకునే ముందు, నిద్ర లేచిన తర్వాత కూడా బాబానే ఫస్ట్ స్మరించేదాన్ని. నేను నేను ఎంతగా స్మరించానంటే అసలు నేను చాలా ఎమోషన్ అయిపోయేదాన్ని. అప్పుడైతే అంత బాగా నిష్టతో చేశాను నేను. నా ఆరోగ్యము అప్పుడు కోలుకుంటానికి కూడా బాబానే కారణం. చాలా అంటే చాలా బాధపడ్డా నేను నా ఆరోగ్యం కోసం. బాబా దయ వల్ల నేను కోలుకున్నాను. నా బలం బలహీనత అన్నీ బాబాని అనుకుంటాను నేను ఎప్పుడు. నాకు ఎప్పుడు బాధ వచ్చినా కూడా బాబా నేనున్నానమ్మా అని చెప్పి ఎప్పుడూ ఒక సందేశం ఇస్తూ ఉంటారు. అది నా నమ్మకం గురించి చెప్తున్నానండి. నా జీవితంలో జరిగిన సంఘటన కాబట్టి నేను నమ్మకంతో చెప్తున్నాను. మీరు నమ్మాలి అని చెప్పి ఏం చెప్పట్లేదు, జరిగింది చెప్తున్నాను. మీలో ఎవరికైనా ఆరోగ్యరీత్యా సమస్యలు ఉంటే బాబా పారాయణని ఏడు వారాల నిష్ఠతో చేస్తే అది క్యూర్ అయిద్దని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన సలహా మీకు ఇస్తున్నాను. చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం అండి. నేను చెయ్యాలి అని చెప్పి అంటలేదు. నా జీవితంలో జరిగిన సంఘటన మీకు షేర్ చేస్తున్నానండి, అంతే. పారాయణం పూర్తయిన తర్వాత ఐదుగురు పిల్లలకు కూడా భోజనం పెట్టానండి నేను సంతోషంతో. బాబా దయ వల్ల నా ఆరోగ్యం కోలుకుందండి. మీలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా బాబా కరుణిస్తాడండి. మీ ఆరోగ్య సమస్యలు తీరుతాయి. బాబా మీద నమ్మకం ఉంచండి. ఆయన ఎప్పుడైనా సరే ఎప్పుడు పిలిచినా పలుకుతారు. నేను గట్టిగా నమ్మకంతో చెప్తున్నాను. నమ్మితే ఏ దేవుడైనా కదిలి వస్తాడు. బాబా కూడా ఖచ్చితంగా ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మీరు గట్టిగా నమ్మకంతో అడగండి, మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ బాబా మీద నమ్మకంతో చేయండి, మీకు ఖచ్చితంగా దారి చూపిస్తాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching my video. Please subscribe my YouTube channel. Thank you.